అందరికీ నమస్కారం. రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటే వేసుకుని చేస్తే ఒక గంటలో మీకున్న దరిద్రం దోషాలు పోతాయి, మీ దశ తిరిగిపోతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. రేపే శ్రావణ అమావాస్య. దీనికే పోలాల అమావాస్య అని పేరు. ఇది సోమవారంతో కలిసి వచ్చింది గనుక దీనిని సోమావతి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులు కలిగిన రోజు. అయితే ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం లేదా సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, ఒక గంటలో మీ దోషాలు పాపాలు పోతాయి. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది, దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. అంతేకాదు, ఇలా స్నానం చేయడం వలన మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, నూతన కాంతి వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈరోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేయండి. మరి ఇంతకీ ఈ సోమావతి అమావాస్య రోజున నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ అమావాస్య అనేది శ్రావణ మాసంలోని చివరి రోజు. ఇక మరుసటి రోజు నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం ఈరోజు పోలాంబ వ్రతాన్ని ఆచరించడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలాంబ వ్రతాన్ని చేస్తారు. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడింది. పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవంతురాలు అయిన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానమిచ్చే దేవతగా ప్రసిద్ధి చెందింది. పోలాంబ వ్రతంలో పోలాంబ విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పెట్టరు. పోలాంబ స్థానంలో పిలకలతో నిండి ఉన్న కంద గొడుగును ఉంచుతారు. దీనిని పోలకమ్మ అంటారు. పోలకమ్మకు పసుపు కుంకుమలు పెడతారు. పోలాల అమావాస్య పూజ ఎలా చేయాలంటే, ముందుగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకొని ఇంటిని శుభ్రపరచుకొని పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి.
కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి పూజ చేసుకోవచ్చు. తర్వాత మంగళ గౌరీదేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోనికి ఆవాహన చేసి షోడశోపచార పూజలు చేస్తారు. తొమ్మిది పూర్ణం బూరెలు మరియు తొమ్మిది గారెలు మరియు తొమ్మిది రకముల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని కథ అక్షింతలను శిరస్సున ధరించాలి. అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును, అంటే మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టని తొమ్మిది పూర్ణం బూరెలు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర, రవిక గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత కంద మొక్కకు ఒక తోరాన్ని కట్టాలి. మరొకటి తమ మెడలో కట్టుకొని, అంటే వ్రతం చేసిన స్త్రీ మెడలో కట్టుకొని మిగిలిన తోరాన్ని తన ఆఖరి సంతానం మెడలో కట్టాలి. ఈ విధంగా కట్టడం వల్ల పిల్లలకు అకాల మృత్యు భయం ఉండదని శాస్త్రవచనం. ఇంకా సంతానం లేనివారు ఇక్కడ ఉన్న పిల్ల కంద మొక్కకు మిగిలిన తోరణాన్ని సమర్పించవచ్చు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏవీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈ అమావాస్య రోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్రదేవతను ఆహ్వానించినట్టు అవుతుంది అని శాస్త్రములు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమావతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. సోమావతి అమావాస్య శివరాత్రి కంటే గొప్ప పర్వదినము. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజున వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి.
కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ గణాలలో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణ చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్టు కాశీఖండం చెబుతుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి పానుమట్టంపై పడింది. అది తెలియకనే పానుమట్టం చుట్టూ కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య నాడు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావని వరం ప్రసాదించాడు. ఆ తర్వాత మళ్లీ జన్మలో ఆ చీమ కాశీపట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతటనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉన్నది. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో వట్టి వేర్లను కానీ లేదా ఐదు మారేడు ఆకులను కానీ లేదా ఒక స్పూన్ పసుపును కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు దొరికితే వట్టి వేర్లను వేసుకుని స్నానం చేయండి. వట్టి వేర్లు అంటే ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి. ఈ వట్టి వేర్లు మంచి సువాసనను కూడా కలిగి ఉంటాయి. ఈ వట్టి వేర్లను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. ఒంట్లోని దోషాలు రోగాలు పోతాయి. కనుక మీకు దొరికితే వట్టి వేర్లను నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇవి లభించకపోతే ఐదు మారేడు ఆకులను తెచ్చుకొని చేతితో లైట్గా నలిపి నీటిలో కలిపి రెండు నిమిషాల తర్వాత స్నానం చేయండి. ఇక మారేడు ఆకులు కూడా దొరక్కపోతే ఒక స్పూన్ పసుపును నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా ఈ అమావాస్య రోజు వట్టి వేర్లను కానీ ఐదు మారేడు ఆకులను కానీ పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఒక గంటలో మీ దోషాలు పాపాలు పోతాయి. మీకు ఉన్న కష్టాలు సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ రోగాలన్నీ కూడా పోతాయి, అత్యంత దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. అంతేకాదు, ఇలా స్నానం చేయడం వలన మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, నూతన కాంతి వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. కనుక అందరూ అమావాస్య రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.